రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఏదో మతలబు జరిగింది, అంతా బాగానే జరిగింది, రెండింటిలో ఒకటి కంపల్సరీగా కామెంట్ చేయండి. ప్రజలు ఎటువైపు ఉన్నారు, ఏది నమ్ముతున్నారు? ఎందుకంటే ఇది సర్వే చేస్తున్నాం, ఈ సర్వేని కేంద్ర ఎన్నికల సంఘం వద్దకు మేము పంపిస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చూస్తుంది ఈ కామెంట్స్. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా కింద కామెంట్ చేయండి. ఏదో మతలబు జరిగింది, అంతా బాగానే జరిగింది, రెండింటిలో కామెంట్ చేయండి. ఈ వీడియోలో రెండు ఇంపార్టెంట్ విషయాలను election commission versus supreme court గురించి మాట్లాడుకోబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పిన విషయాల్ని ఈరోజు సుప్రీంకోర్టు దాదాపుగా అంగీకరించినట్టుగా కనిపిస్తోంది. దాని గురించి విశ్లేషిస్తా, చాలా క్లియర్గా చెప్తా, ఆఖరి వరకు ఓపికగా చూడండి. బీహార్లో ఓటర్ల జాబితా ముసాయిదా తయారీకి భారత ఎన్నికల సంఘం చేపట్టిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మీద సుప్రీంకోర్టు రీసెంట్గా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ముసాయిదాలో చేర్చని అరవై ఐదు లక్షల మంది పేర్లతో జాబితా సిద్ధం చేయాలని ఈసీని ఆదేశించింది. ఈ జాబితాను ప్రచురించడానికి గడువిచ్చింది. ఆ ఓటర్ల అర్హత నియంత్రించడానికి నిర్ణయించడానికి సంబంధించిన ఎస్ఐఆర్ ప్రక్రియలో అవసరమైన తప్పనిసరి గుర్తింపు పత్రాల్లో ఆధార్ కార్డును కూడా చేర్చి తీరాలని సూచించింది. ఎస్ఐఆర్ చట్టవిరుద్ధమని సవాల్ చేస్తూ దాఖలైన పలు పిటిషన్ల మీద న్యాయమూర్తులు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జయమాల్యాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషన్లతో పాటు ఈసీ తరఫు న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా ధర్మాసనం ఓపెన్ కోర్టులోనే కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు వరకు ఓటర్ల జాబితాలో పేర్లున్న ముసాయిదా జాబితాలో చేర్చని దాదాపు అరవై ఐదు లక్షల మంది పేర్లతో జాబితా తయారు చేయాలి. జిల్లాల వారీగా ప్రతి జిల్లా ఎన్నికల అధికారి తమ వెబ్సైట్లో ఈ జాబితాను ఖచ్చితంగా ప్రచురించాలి. ప్రజలు తెలుసుకోవడానికి వీలుగా ఈ సమాచారం బూత్ వారీగా ప్రతి ఓటర్ ఎపిక్ నెంబర్ సహా ఇవ్వాలి. ముసాయిదా జాబితాలో వారి పేర్లను ఎందుకు చేర్చలేదో ఆ కారణాన్ని కూడా జాబితాలో పేర్కొనాలి. ఆ జాబితాలని తమ వెబ్సైట్లో ప్రదర్శిస్తున్న విషయం మీద ప్రజలందరికీ తెలిసేలా జిల్లా ఎన్నికల అధికారి విస్తృత ప్రచారం చేయాలి. ఈ విషయం మీద బీహార్ స్థానిక అలాగే స్థానిక మాతృభాషలో అలాగే ఇంగ్లీష్ దినపత్రికల్లో ప్రకటనలు ఇవ్వాలి. టీవీ, రేడియోలో ప్రచారం చేయాలి. వారికి ఏమైనా అధికారిక సోషల్ మీడియా సైట్ ఉంటే అందులో కూడా ప్రదర్శించాలి. ముసాయిదాలో చేర్చకపోవడానికి కారణం ఏంటో ప్రజలు వ్యక్తిగతంగా తెలుసుకోవడానికి వీలుగా అరవై ఐదు లక్షల మంది ఓటర్ల జాబితాని ప్రతి బూత్ లెవెల్ ఆఫీసర్ తమ పంచాయతీ భవనం వద్ద, అలాగే బ్లాక్ డెవలప్మెంట్ పంచాయతీ ఆఫీసర్ తమ కార్యాలయంలో నోటీస్ బోర్డు ప్రదర్శించాలి. అర్హత విషయంలో నష్టపోయిన ఓటర్లు తమ ఆధార్ కార్డు కాపీతో తమ దరఖాస్తుని క్లెయిమ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంతా కూడా జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రంగా ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి మాట. ఏ రాష్ట్రంలో అయినా దొంగ ఓట్లు డౌట్ వచ్చినప్పుడు ఆ ఏవైతే దొంగ ఓట్లను తీసేసామంటున్నారో ఆ ఓట్లన్నీ కూడా లిస్ట్ ఇవ్వండి, జిల్లాల వారీగా బూత్ వారీగా ఇవ్వండి. అది కరెక్టా కాదా అనేది ఆ ప్రాంతంలో ప్రజలు చూసుకునే అవకాశం ఉంది. ప్రజలకే ఇవ్వండి, రాజకీయాలకే ఇవ్వక్కర్లేదని జగన్ ఎప్పటి నుంచో చెప్తున్నారు. మరొకటి ఏంటంటే బీహార్ ఓటర్ లిస్టులో పేరు తొలగింపు మీద విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కీలక తీర్పిచ్చింది. ఓటర్ లిస్టు సవరణకి ఆధార్ కార్డు సరిపోతుందని స్పష్టం చేసింది. జగన్ కూడా ఎప్పటి నుంచో అంటున్నటువంటి మాట అది. ఆధార్ కార్డుని ప్రూఫ్ ఆఫ్ రెసిడెన్సీగా ఓటర్లు సబ్మిట్ చేయొచ్చని చెప్పింది. ప్రభుత్వం జారీ చేసిన ఆధార్ కార్డుని లిస్టులో యాడ్ చేయాల్సిందిగా ఎన్నికల కమిషన్కి సూచించింది. బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరున ఓటర్ లిస్ట్ నుంచి దాదాపు అరవై ఐదు లక్షల మంది పేర్లు తొలగించిన సంగతి తెలిసిందే. ఈ అంశం మీద నమోదైన పిటిషన్ల మీద విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఓటర్ల జాబితాలో డిలీట్ అయిన వారి పేర్లు మళ్లీ నమోదు చేసేందుకు ఎన్నికల సంఘం సూచించిన పదకొండు గుర్తింపు పత్రాలతో ఏదో ఒకటి జత చేయాలి లేదా ఆధార్ కార్డును సబ్మిట్ చేసి నమోదు చేసుకోవచ్చని సూచించింది. ఈ సందర్భంగా బీహార్లో రాజకీయ పార్టీల వ్యవహారం మీద సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఓటర్ లిస్ట్ నుంచి అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించారని ఆందోళన చెందుతున్న పార్టీలు ఓటర్లకి ఆధార్ కార్డు లేదా ఇతర కార్డులతో మళ్ళీ నమోదు చేసుకునేందుకు పార్టీలు ఎందుకు సాయం చేయట్లేదని ప్రశ్నించింది. ఈ విషయంలో బూత్ లెవెల్ ఏజెంట్లు ఏం చేస్తున్నారని సుప్రీం మండిపడింది.